ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ గురువారం నాడు నీ సమస్య తీరిపోయే పరిష్కారం చూపిస్తాను, ఇక్కడున్న కృష్ణ పరమాత్ముణ్ణి తాకమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఈ గురువారం నాడు మన సమస్యకు పరిష్కారం చూపిస్తాను అంటున్నారు. ప్రతి మనిషి జీవితంలోనూ సమస్యలనేవి మామూలంగా ఉంటాయి. కానీ ఆ సమస్యలు ఏ విధంగా పరిష్కరించుకోవాలో తెలియకుండా నానా విధాలుగా కష్టాలననేవి అనుభవిస్తూ ఉంటారు. ఈ రోజు నువ్వు అనుభవిస్తున్న కష్టానికి కారణం బాబాగారు ఒక చక్కటి కథ రూపంలో ఆ సమస్యకు పరిష్కారాన్ని అందిస్తున్నారు. ముందు నీపై నువ్వు నమ్మకాన్ని పెంచుకో, నీలో ఉన్న శక్తిని బయటపెట్టు, అప్పుడే నువ్వు ఏదైనా సరే సాధించగలవు అని చెప్పి ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. ఒక చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాం. ఒక ఊరిలో రాము సోము ఇద్దరు ప్రాణమిత్రులు కట్టెలు కొట్టుకుంటూ పొట్టు పోసుకునే నిరుపేదలు. ఎప్పటిలా ఇద్దరు కట్టెలు కొట్టుకోవడానికి ఒక అడవికి గొడ్డలితో సహా వెళ్లారు. అక్కడున్న చిన్న గోతిలో రెండు పులి పిల్లలు అరుస్తూ శబ్దం చేస్తూ ఏడుస్తున్నాయి. వాటిని చూసిన రాము, ఒరే సోము, గోతిలోకి దిగి ఆ పులి పిల్లల్ని కాపాడరా, లేకపోతే అవి చస్తాయి. వద్దురా రాము, వాటిని కాపాడితే అవి పెరిగి పెద్దయ్యాక మనల్ని చంపుకు తింటాయి. మనం అడవికి కట్టెలు కొట్టుకోవడానికి వచ్చిన ప్రతిసారి ఆ పులులకు భయపడి చస్తున్నాం. వాటి తల్లిని ఎలాగో చంపలేము, మరి వీటిని బ్రతికించడం ఎందుకు చెప్పు? తప్పురా, ఆపదలో ఉన్న ప్రాణులను కాపాడడం మనుషులుగా మన కర్తవ్యం. పులి మనలా పులిహోర తిని బ్రతకలేదు, అది బ్రతకాలంటే మాంసం తినగా తప్పదు. అయినా పులిహోర తినే మనం మాంసం తినడం లేదా చెప్పు? నువ్వు వద్దని చెప్పినా నేను మాత్రం వినను. పాపం చిన్న పులి పిల్లలరా, వాటిని కాపాడకపోతే పాపం తగులుతుంది అని గోతిలో దిగాడు. రామును ఎదిరించడం ఇష్టం లేని సోము కూడా గోతిలోకి దిగి ఆ రెండు పులి పిల్లలను పైకి తెచ్చారు. ఆ పులి పిల్లలు వెంటనే స్త్రీ ఆకారాలుగా మారాయి. అందులో నుంచి ఒక స్త్రీ, మానవులారా, నేను సరస్వతీదేవిని, ఈవిడ నా సోదరి లక్ష్మీదేవి. ఆపదలో ఉన్న సాటి ప్రాణులను మనుషులు కాపాడుతారని నేను, కాపాడరని ఆమె పందెం కాశాము. నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు పులిపిల్లలు కాపాడి మానవత్వం చాటుకున్నారు. నేను నెగ్గాను. అందుకే మీ ఇద్దరికి రెండు వరాలు ఇస్తున్నాను. నేను సరస్వతిని కాబట్టి నేను మీకు తెలివితేటలు ప్రసాదిస్తాను. ఆమె లక్ష్మీదేవి కాబట్టి మీరు మోయగలిగినంత బంగారం ఇస్తుంది. మీలో ఎవరికి ఏం కావాలో కోరుకోండి. తమ అదృష్టం పండినందుకు రాము, సోము మురిసిపోయారు. అందుకే వెంటనే సోము, మాకు తెలివితేటలు పుష్కలంగా ఉన్నాయి సరస్వతీదేవి, కానీ ఆ తెలివితేటలను అమ్ముకోలేక ఇలా కట్టెలు కొట్టి పొట్ట పోసుకుంటున్నాం. కావున నాకు లక్ష్మీదేవి ఇచ్చే బంగారం కావాలి. నేను 100 కిలోల బరువు గల కట్టెలను మోయగలను అని సోము వేడుకుంటాడు. వెంటనే రాము, నాకు తెలివితేటలు లేవు కాబట్టే ఇలా కట్టెలు కొట్టుకుని బ్రతుకుతున్నాను. సరస్వతీదేవి, తెలివి ఉంటే ధనం దానికదే వస్తుంది. కావున నాకు తెలివిని ప్రసాదించండి అన్నాడు రాము. సరస్వతీదేవి నవ్వి దానికిద్దరికీ తదాస్తు అని పలికి అక్కడి నుండి మాయమయ్యారు. అడవి నుండి రాము తన పూరి గుడిసెలోకి రాగానే అతని భార్య లక్ష్మి, అయ్యయ్యో, దేవతలు ప్రత్యక్షమైతే ధనరాజులు అడగక తెలివితేటలు అడుగుతావా? నీకు నిజంగానే తెలివి లేదయ్యా. సోము తెలివిపరుడు. ఆ లక్ష్మిని ప్రసన్నం చేసుకుని 100 కిలోల బంగారాన్ని తీసుకున్నాడు. అతను ఇప్పుడు పూరె గుడిసెను వదిలి పెద్ద భవంతిని కొని పట్టు పరుపుల మీద నిద్రపోతున్నాడు. భోగభాగ్యాలు అనుభవిస్తున్నాడు. 10 మంది పని వాళ్ళని పెట్టుకుని భోగభాగ్యాలను అనుభవిస్తున్నాడు. మీరు ఉన్నారు చూడండి అని లక్ష్మి ఏడ్చింది. అప్పుడు రాము ఈ విధంగా ఓదారుస్తాడు. పిచ్చి లక్ష్మి, నీ పేరులోనే లక్ష్మీదేవి ఉంది. కాబట్టి మనం ఎంత కష్టపడి సంపాదించి దాచుకున్నా కూడా కేవలం మన పొట్ట కూటి కోసమే. ఎలాగో మనకు పిల్లలు లేరు. ఉన్నంతకాలం కడుపు నిండా అన్నం దొరికితే చాలు. ఇంతకంటే మనకు ఆ భోగభాగ్యాలు తీసుకుని ఏం చెయ్యాలి? ఇంకేం కావాలి? సుఖశాంతులు రావు. మనిషికి కావలసింది ప్రశాంతత. అది తెలివి పరులకు మాత్రమే దక్కుతుంది అన్నాడు. మనిషి తెలివితేటలతో ఉంటే ఎలాగైనా పొట్ట నింపుకుంటాడు. నీకు ఎంత చెప్పినా ఈ జన్మకు అర్థం కాదులే. ఇలాంటి ఉపన్యాసాలు చెబుతూనే నా నోరు ఎప్పుడూ నొక్కేస్తూ ఉంటారు. చేతకాని వాళ్లే ఇలాంటి నీతులు ఎప్పుడూ అంటూ ఉంటారు అని తన భార్య లక్ష్మి ఎంతో బాధగా, నేను ఈ పేదరికాన్ని అనుభవించలేను, నేను వెంటనే మా పుట్టింటికి వెళ్ళిపోతాను. నువ్వు ఆ సోము అన్నలాగా గొప్ప ధనవంతుడు ఎప్పుడు అయితే అప్పుడు నేను మళ్ళీ తిరిగి వస్తాను, అంతవరకు నేను రాను అని చెప్పి కోపంతో తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. తన భవంతి ముందు ఒక ఖడ్గాన్ని చేతిలో పట్టుకొని ఎంతో దిగులుగా నిలబడి ఉంటాడు సోము. అక్కడికి చినిగిన బట్టలతో రాము వచ్చి, ఏరా సోము, ఇంత పెద్ద భవంతిలోకి మారినా కూడా సంతోషంగా లేకుండా సైనికుల నీ భవంతి ముందు కాపలా కాస్తున్నావే ఏమిటో అని రాము అడగగా, రాము, నాకు 100 కిలోల బంగారం వచ్చింది అన్న సంతోషం ఒక్కరోజు కూడా మిగలలేదురా. అందులో నుంచి కొంత బంగారం అమ్మేసి ఈ మందిరాన్ని 4 రథాలు 6 గుర్రాలు కొనేసరికి నా గురించి రాజ్యంలో అందరికీ తెలిసిపోయింది. నా భార్య 7 వరహాల నగలు వేసుకుని గుడికి వెళ్ళింది. దొంగలు ఆమె అంగరక్షకులను చంపి ఆమెను ఎత్తుకుపోయారు. 10 కేజీల బంగారం ఇస్తే కానీ మీ భార్యను వదలము అంటున్నారు, లేకపోతే చంపేస్తామంటున్నారు. అందుకే వారికి కావలసినంత బంగారం ఇచ్చి నా భార్యను విడిపించుకున్నాను అన్నాడు సోము. ఇక రాము బాధపడి, అయ్యో పాపం, మీ భవంతి ముందు కాపలాదారులను పెట్టకుండా మరి నువ్వు సిపాయిలా కాపలా కాస్తున్నావే ఎందుకు? అప్పుడు సోము ఇంకా దిగులుగా ఇలా అంటాడు, నా దగ్గర బంగారం ఉందని అందరికీ తెలిసిపోయిందిరా. నా భవంతిలోకి దొంగలు పడి కొంత బంగారం ఎత్తుకుపోయారు. అందుకే 8 మంది సైనికులు ఈ ధనానికి కాపలాగా పెట్టాను. కానీ ఆ కంచె చేనును మేస్తున్నట్టు ఆ కాపలాదారుల్లో కొంతమందికి చెడు బుద్ధి పుట్టి తలుపులు పగలగొట్టి అందినంత బంగారాన్ని దోచుకున్నారు. అడ్డుపడినందుకు నన్ను చావు దెబ్బలు కొట్టి పారిపోయారు. త్రుటిలో నా ప్రాణం తప్పించుకున్నాను. అందుకే నా ధనాగారానికి నేనే సైనికులా మారాను. రాత్రి పగలు కాపలా కాసి కాసి కృషించిపోతున్నాను. మనశ్శాంతి లేకుండా పోయిందిరా అని ఎంతో దుఃఖంతో తన బాధనంతా వెళ్ళబుచ్చుకున్నాడు సోము. మరి అలా నిద్రాహారాలు మాని కాపలా కాస్తే ఆరోగ్యం క్షీణించి చస్తావురా, ముందు ఆ ధనాన్ని రహస్య స్థావరంలో దాచుకో అన్నాడు రాము. అప్పుడు సోము, ఆ మధ్య నీకు బట్టి విక్రమార్కుని కథ చెప్పాను కదా, రాజుకు దొరికిన వజ్రాలను దొంగల కంట పడకుండా ఎక్కడ దాచాడు అని నిన్ను అడిగాను. దానికి నువ్వు చాలా తెలివిగా ఓ పరిష్కారం చెప్పావు, గుర్తుందా అడిగాడు సోము అలా. అప్పుడు రాము, హా, ఎందుకు గుర్తులేదు, శ్మశానంలో ఒక సమాధిని నిర్మించి అందులో వజ్రాలను దాచితే ఎవరికీ అనుమానం అనేది రాదని చెప్పానుగా. అవును, అది చాలా మంచి ఉపాయం, నా కోసమే అడిగాను. నువ్వు చెప్పినట్లు నేను నా భార్య కలిసి మా ధనాన్ని దాచుకోవడం కోసం శ్మశాన వాటిక వరకు స్వరంగం తవ్వాము. ఆ స్వరంగం ద్వారా మేమిద్దరం బంగారాన్ని శ్మశాన వాటికకు తరలించాము అన్నాడు సోము. అప్పుడు పకపకా నవ్వి రాము, మరి ఇంకేమి, నీ బంగారానికి రక్షణ దొరికింది కదా. అప్పుడు సోము ఇలా అంటాడు, ఎక్కడ రక్షణరా తండ్రి, నేను పగలంతా ఆ శ్మశానానికి వెళ్ళి ఆ సమాధి మీద కూర్చుని కాపలా కాస్తూ పడుకుంటే నా భార్య ఒప్పుకోవడం లేదు, దెయ్యాలకు భయపడుతుంది. నేనొక్కడినే పడుకోవాలి అంటే నాకు ధైర్యం చాలడం లేదురా. కాబట్టి ఈ ద్వారం దగ్గర ద్వారపాలకుడిగా మారాను. నువ్వు కూడా నాతో వచ్చి రాత్రివేళ ఆ శ్మశానంలో పడుకోరా రాము. కావాలంటే నీకు మంచి జీతమిస్తాను, నీ పేదరికం పోతుంది. ఒక్కసారి ఆలోచించు రాము అని అంటాడు. ధనం కోసం శ్మశానంలో పడుకోవడమేంట్రా సోము, అంతకు మించిన దౌర్భాగ్యం మరొకటి లేదు. నా వల్ల కాదు, నేను నా పూరె గుడిసెలోనే ప్రశాంతంగా నిద్రపోతున్నాను. నీలా కంటి నిండా కునుకు పట్టని జీవితం నాకొద్దు అన్నాడు రాము. ఇక సోముకి కోపం వచ్చి, నీకు మూడు పూటలా తిండి దొరకకపోయినా గర్వం మాత్రం తగ్గలేదురా. నీ భార్య నిన్ను వదిలేసినా నీ అహంకారం మాత్రం తగ్గలేదు. నువ్వు నమ్ముకున్న తెలివితేటలు నిన్ను ఎక్కడ రక్షించాయి? ఇంకా ఎన్నాళ్ళు ఈ పేదరికంతో ఉంటావు అని నిలదీశాడు. ఒరే సోము, నా తెలివితేటలు ప్రపంచానికి తెలిసి నా కష్టాలు శాశ్వతంగా పోయే రోజు వచ్చేసిందిరా. సోము ఆశ్చర్యపోయి, నీకు లంకె బిందెలు దొరికాయా అని అడిగాడు. అప్పుడు రాము నవ్వి, కాదురా, దానిని మించిన తెలివితేటలు ప్రదర్శించే రోజు రానే వచ్చింది. మన మహాబలిపురం మహారాజు గారి శాసనదండనం పోయింది. దానిని తీసుకొచ్చిన వాడికి అర్ధ రాజ్యాన్ని రాసిస్తానని మహారాజు ప్రకటించారు. విన్నావా అని అడుగుతాడు. హా, విన్నాను. దానిని వెతికి పట్టుకోవడానికి అతనితో పాటు చాలా మంది పోటీ పడుతున్నారే, వాళ్ళకే దొరకలేదు, ఇక నీకెలా దొరుకుతుంది రాము అని అడుగుతాడు. నవ్వి, రేపు రాజ్యసభలో ఆ దండాన్ని నేను ప్రవేశపెడుతున్నాను, కావాలంటే నువ్వు కూడా చూసి తరించు. రాజ్యసభలోకి రాము శాసనం తీసుకుని వచ్చి మహారాజుకి ఇస్తాడు. సంతోషంతో మహారాజు, రాము, ఎప్పుడో దొంగలించిన మా శాసన దండనం వెలికి తీసుకొచ్చి మా పరువు కాపాడారు. ఇంతకీ ఇది ఎక్కడ దొరికింది? సభలో మిగతా వాళ్ళు ఆసక్తికరంగా వింటున్నారు. రాము వినయంతో, మహారాజా, శాసన దండనం తీసుకొచ్చిన వాళ్లకు 100 వరహాలు బహుమతిగా ఇస్తానని మీరు ప్రకటించారు. కానీ ప్రయోజనం లేకుండా పోయింది. కానీ అర్ధరాజ్యం ఇస్తామని ప్రకటించమని మీ మహామంత్రి మీకు చెప్పినట్లు తెలిసింది. అప్పుడు నాకు అతని మీద అనుమానం వచ్చింది. ఎందుకంటే మీలా రాజ్యాన్ని పరిపాలించాలని కోరిక ఎప్పటి నుంచో అతని మదిలో ఉంది. అందుకే నేను అతని ఇంటికి ఇత్తడి సామాన్లు మాట్లు వేసేవాడిలా మారువేషంగా వెళ్ళాను. అమాయకురాలైన అతని భార్య సొట్టలు పడ్డ ఇత్తడి సామాన్లతో పాటు ఈ శాసన దండనం కూడా నా ముందు పెట్టింది. ఏదో కుంటి సాకు చెప్పి ఈ శాసన దండనం మీకు ఇచ్చి ఆ అర్ధరాజ్యం కాజేయాలని మహామంత్రి కుట్రను నేను భగ్నం చేశాను అని రాము అనగానే ఆ మాటలకు మహారాజు చాలా సంతోషపడి, రాము, నీ తెలివితేటలు అనితర సాధ్యం. శాసన దండనం దొంగిలించిన మహామంత్రికి ఉరి తీయిస్తాను, నీకు అర్ధరాజ్యం ఇస్తున్నాను అనగానే అందరూ చప్పట్లు కొట్టారు. మహారాజులా ఉన్న రాము వీధుల వెంబడి నుంచి నడుస్తూ వస్తూ ఉంటే ఎదురుగా సోము పేదవాడిగా గొడ్డలి పట్టుకుని కట్టెల మూట మోస్తూ కనిపిస్తాడు. సోము, నువ్వు మునిపటిలా కట్టెలు మోస్తూ బ్రతుకుతున్నావా? అవును మహారాజా, ధనవంతుడిగా మారిన అప్పటి నుంచి నాకు మనశ్శాంతన్నదే లేకుండా పోయింది. నా దగ్గర ఉన్న బంగారం అంతా కూడా పేదలకు పంచిపెట్టి ఇప్పుడు నా దగ్గర కట్టుకోవడానికి రెండవ పంచి కూడా లేకుండా నిరుపేదగా బ్రతుకుతున్నాను. ప్రతిరోజు కట్టెలు అమ్మగా వచ్చిన డబ్బుతో 3 పూటలా కడుపు నిండా తిని ప్రశాంతంగా బ్రతుకుతున్నాను. తమరి తెలివితేటల్ని నమ్ముకుని మహారాజులా వెలిగిపోతున్నారు. అలాగే ధనం కంటే తెలివితేటలే గొప్పని నిరూపించారు కూడా. అయితే నాదో సందేహం, ఈ నిజాన్ని తమరు ఆ రోజు ఎలా పసిగట్టారు అని సోము అడగగా రాము ఇలా బదులిస్తాడు. ఆ రోజు మనకు లక్ష్మీదేవి సరస్వతీదేవి ప్రత్యక్షమయ్యారు. నేను గెలిచాను అని సరస్వతీదేవి అన్నప్పుడు నాకు తర్కం బోధపడింది. అంటే లక్ష్మీదేవి కంటే సరస్వతీదేవికి తెలివితేటలు ఎక్కువ అని అర్థమైంది. అంటే ధనం కంటే తెలివి మనల్ని కాపాడుతుందని అర్థమైంది. అందుకే నేను తెలివి కావాలని వరం కోరుకున్నాను. నేను తెలివిని నమ్మి బాగుపడ్డాను. నువ్వు ధనాన్ని నమ్మి చెడిపోయావు. అయినా పర్వాలేదు, నీ స్నేహితుడు మహారాజుగా ఉండగా నీకు ఎలాంటి కష్టాలు రానివ్వను. నాతో పాటు నా రథం ఎక్కి నా మందిరానికి రా అని దగ్గరికి తీసుకుని ఆలింగనం చేసుకుంటాడు రాము. చూశారు కదా, దీన్ని బట్టి బాబాగారు మనకు ఈరోజు ఏం చెప్పబోతున్నారో ఇప్పటికే అర్థమైందనుకుంటాను. గొప్పతనం అనేది ఎలా ఉంటుంది? మనం చేసే పనులను బట్టి, మన తెలివితేటలను బట్టే గొప్పతనం అనేది పెరుగుతుంది. మనలో ఉన్న ఆ తెలివితేటలను ఎప్పుడైతే వినియోగించుకుంటామో అప్పుడు ఆ దైవ అనుగ్రహం కూడా మనతోనే ఉండి మనల్ని గెలిపిస్తుంది. ఎప్పుడైతే నువ్వు ప్రయత్నం అన్నదే చేయకుండా నేను గెలవలేదు, నేను ఓడిపోయాను అని నువ్వు నిరాశ చెంది కృంగిపోతావో అప్పుడు నువ్వు ఓడిపోయినట్టే. ఎప్పుడైతే నేను గెలవగలను, సాధించగలను, నేను చేస్తాను, నా వల్ల అవుతుంది అన్న పట్టుదల నీలో ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడే నువ్వు గెలవడానికి మార్గం ఏర్పడుతుంది. కాబట్టి భగవంతుడు ఎప్పుడూ కూడా నమ్మిన వారికి అండగానే ఉంటారు. కాబట్టి మనం సాయినాథుణ్ణి నమ్ముకున్నాం. ఎప్పుడైతే మనం నమ్మామో ఆ రోజే నువ్వు గెలిచినట్టు. నమ్మిన వారికే గెలుపన్నది ఉంటుంది. శ్రద్ధ సబూరితో సహనంతో నువ్వు చేసే ప్రయత్నం ఎలా ఉంటుంది అంటే ఒక పరీక్షా కాలంగా ఉంటుంది. ఆ పరీక్షా కాలం నువ్వు నెగ్గగలిగితేనే నీకు విజయం అనేది కూడా దక్కుతుంది. కాబట్టి ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.